నా పేరు వెంకట్ బోయపల్లి, నేను ఆర్టిస్ట్గా చేస్తున్నాను. నేను ఒక ఫోర్ ఇయర్స్కి వెళ్ళి ఇండస్ట్రీలో ఉన్నాను. ఇప్పుడు అందరూ చెప్పినట్టుగా తెలంగాణ వాళ్ళ పట్ల నిజంగా చాలా వ్యతిరేకత ఉంది. ఒక్కసారి ఆ ఫోన్ ఇవ్వబే, ఆ ఫోన్లో కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు Telangana Cinema వేదిక రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ ఇచ్చే సందర్భంలో ఏర్పాటు జరగ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. Telangana కి వెళ్ళి చాలా మంది మనకు మా నల్గొండకి వెళ్ళి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కాంతారావు గారు కానీ, ఆ ఖమ్మంకి వెళ్ళి చందాల కేశవదాస్ గారు కానీ, సి నారాయణ రెడ్డి గారు కానీ, నేరేళ్ళ వేణుమాధవ్ గారు కానీ, అదేవిధంగా బాలీవుడ్లో ఒక వెలుగు వెలిగిన పైడి జయరాజ్ గారు కానీ, ఇంకా ఆర్ నాగేశ్వరరావు గారు కానీ ఎంతో మంది ఉన్నారు. Telangana కి వెళ్ళి నటులు లేరు, ప్రొడ్యూసర్ లేరు అనేది చాలా తప్పు. అసలు తెలంగాణ అంటేనే సాహిత్యానికి పెట్టిన కోట. Telangana లో అసలు తెలంగాణ సాధించడానికి ముఖ్య కారణంలో సాహిత్యం, కళాకారులు ఎంతో ఉన్నది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చాలా మంది ప్రొడ్యూసర్స్ అక్కడ నుంచి ఉండడం వల్ల, మేనేజర్లు అక్కడ నుంచి ఉండడం వల్ల మనకు సరైన ఆదరణ లేకపోవడం జరుగుతుంది. చాలా మంది ఉన్నారు ఇక్కడ Telangana కు సంబంధించిన. ఇంతకుముందు ఆ బ్రదర్ చెప్తున్నాడు మనకు, ఉదయ్ గారు, ఆ ఇట్లా ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను మినిస్టర్ గారిని కలిసిన, మన వాళ్ళ నుంచి మన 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 సైడ్ నుంచి Telangana నుంచి మన వాళ్ళు లేకపోవడం వల్ల, ప్రొడ్యూసర్స్ లేకపోవడం వల్ల, డైరెక్టర్స్ డైరెక్టర్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు, చాలా మంది ఉన్నారు. డైరెక్టర్స్ చూస్తే మనకు గబ్బర్ సింగ్ డైరెక్టర్ కానీ, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన బలగం కానీ, ఎంతో చాలా మంది ఉన్నారు మన Telangana నుంచి. అదేవిధంగా ఇలాంటి యూనిటీ ఈ తెలంగాణ ఫిలిం ఛాంబర్ కానీ, Telangana కి వెళ్ళి యూనియన్స్ కానీ, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కానీ ఉంటే Telangana ఇప్పుడు మన వాళ్ళకి ఒక ధైర్యం ఉంటుంది, ఇక్కడికి రావడానికి సంకోచించకుండా ముందడుగు వేయడం జరుగుతుంది. అంటే ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఆ ప్రాంతం నుంచి ఉండడం వల్ల, వాళ్ళ ఆదరణ ఉండడం వల్ల వాళ్ళు అంటే రావడం, ఆ ఇక్కడికి వస్తే మనకు లబ్ధి జరుగుతుంది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో కానీ అన్నింటిలో లబ్ధి జరుగుతుంది అనే ఎటువంటి సంకోచం లేకుండా వాళ్ళు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన వాళ్ళు టీసీ Telangana Cinema వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మన Telangana సినిమాలకు బలగి చాలా డిమాండ్. రీసెంట్ గా ఈవెన్ బాలకృష్ణ గారు కూడా భగవత్ కేసరి కానీ, రీసెంట్ గా వచ్చిన బలగం కానీ, ఇప్పుడు మనకు మోతవారి లవ్ స్టోరీ అనే ఒక వెబ్ సిరీస్ వచ్చింది, మంచి ఆదరణ. అసలు అనిల్ జీలా గారు ఆ భయ్య చిన్న చిన్న వీడియోస్ Telangana కు సంబంధించిన కల్చర్ కానీ, Telangana వ్యవహారం కానీ, Telangana తరీక కానీ, Telangana నుడికారం, Telangana అలంకారం ఎట్లుంటుందో అలాంటి చిన్న చిన్న చేసుకుంటా పొలంలో పనులు చేసుకుంటా వచ్చిన వాళ్ళు ఒక జీ ఫైవ్ వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక కథ చెప్పడం వల్ల వాళ్ళు వాళ్ళని మొన్ననే చూసిన అసలు ఆ సినిమా చూస్తే అందులో మన మురళి గారు కానీ, సదన్న కానీ, అందులో ఉన్న ఆల్ ఆల్ యాక్టర్స్ చాలా అద్భుతమైన నుడికారం, Telangana సంస్కృతి, Telangana కల్చర్, Telangana బతుకమ్మ, Telangana బోనాలు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు చాలా అద్భుతం ఉంటది. మనకు బలగం సినిమాలో కూడా చూసుకుంటే అందులో అసలు చిన్న ఒక కల్చరల్ గా చూస్తే అది ఎంతో హిట్ అయింది సినిమా. ఇలాంటివి ఈ ఇలాంటి సమావేశాలు కానీ మన మేధావులు కానీ ఈ ఈ అందరూ ఒక ధైర్యంతో ఒక ఒక క్రాఫ్ట్ గా ఒక సంస్థగా ఉండి మనో మనోలా ఎవరైతే రావడానికి ముందుగా ఆసక్తి ఉన్న వాళ్ళని ఆదరించి ఇలాంటి వాళ్ళు ఉంటే గవర్నమెంట్ కూడా వీళ్ళ నుంచి సలహాలు తీసుకొని ఈ రకమైన కార్యాచరణ జరిగితే గవర్నమెంట్ కూడా వారి మనం పెట్టిన డిమాండ్స్ పరంగా కానీ అక్కడ మనకు ఆదరణ జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి నిర్మాణం ఇంకా ముందు ముందు జరగాలని నేను ఫస్ట్ ఫస్ట్ టైం జరగడం రావడం జరిగింది. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను నేను కూడా ఒక చిన్న రిప్రజెంటేషన్ తయారు చేసుకొని అసలు ఏంది, నేను ఆల్మోస్ట్ అన్ని ఆఫీసులు తిరుగుతా రెగ్యులర్ గా. నేను ప్రతి ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వడం, అసలు అక్కడ ఏంది, మేనేజర్లు ఏంది అన్ని గమనించిన, ఎట్లెట్లా వెళ్తే తెలుసు కొంతవరకు తెలుసుకున్నా. కానీ ఎంత చెప్పినా మన వాళ్ళు అనేది లేకపోవడం వల్ల ఒకలాంటి ఆదరణ ఆదరణ లేకపోవడం, అంటే వీడు మన Telangana మన మనం మాట్లాడే స్లాంగ్ అని కొంత తగ్గింది, కొంతవరకు ఆదరణ పెరిగిందిలే. ఎంతున్నా మన ప్రాంతం వాడు కాదు, మన ఇక్కడ నుంచి కాదు, ప్రొడక్షన్ నుంచి వాళ్ళుండి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండడం వల్ల ఆ కో కో డైరెక్టర్ కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళ ఆ ప్రాంత వాసులకు ఎక్కువ ఆదరణ జరుగుతుంది. అంటే మన నుంచి ఎంతో మంది సాహిత్యకారులు, కళాకారులు, ఆ జానపదులు ఈ ట్వంటీ థర్డ్కే మన జానపద కళాకారులదంతా మనకు ఆ ఎల్బి స్టేడియంలో మంచి కార్యక్రమం ఉంది, వాళ్ళది ఫోక్ సంబంధించింది. వాళ్ళంతా ఎటువంటి సపోర్ట్ లేదు. ఈ చిన్న చిన్న ఇప్పుడు యూట్యూబ్ అనే కల్చర్ రావడం వల్ల వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు గ్యాదర్ అయి చేసుకొని ఒక చిన్న పాట, రాను బొంబాయికి రాను అనే పాట, చిన్న అమౌంట్ తోటి వచ్చిన పాట ఇవాళ ఎంత సెన్సేషన్. అసలు Telangana అంటే Telangana వాడి పాట ఏ ప్రాంతంలో అసలు national state level national level ఎక్కడెక్కడ ఆదరణ పొందుతో మీరందరూ చూస్తున్నారు. ఇది ఇలాగే మంచి నిర్మాణం జరిగి అసలు Telangana Cinema వాళ్ళకి కానీ ఎటువంటి ఏం కావాలో సెవెన్ అన్న రండి, సెవెన్ అన్న కూడా ఎంతో ఫైట్ చేస్తుంటాడు. ఆ అన్న కూడా welcome చెప్తూ ఇలాంటి ఇంకా కార్యక్రమాలు జరగాలని, అందులో నా వంతుగా పాత్ర పోషిస్తానని, మీరు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే నా విజ్ఞప్తి. అందరికీ thank you, thank you so much.